పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈ రోజున ధ్రువుని గురించి ఏం చెప్పారో విందాం. స్వయంభూమను మొదటివాడు, ఇది మనం విన్నాం కదా. ఆయనకి 16 మంది కుమార్తెలు ఉన్నారు, ఇరువురు కుమారులు ఉన్నారు. ఆ ఇరువురు కుమారులే ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని వాళ్ళ పేర్లు అన్నమాట. ఈ ఉత్తానపాదుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు, సురుచి, సునీతి అని. అంటే రుచుల పట్ల ఆసక్తి, అంటే బాహ్య విషయాల పట్ల ఆసక్తి ఉన్నది సురుచికి, సునీతికి నీతి గలది ఆమె అన్నమాట. అందుకని ఆ పేర్లు పెట్టారు. సరే, సురుచికి ఉత్తముడనే కుమారుడు కలిగాడు, సునీతికి ధ్రువుడనే కుమారుడు కలిగాడు. అయితే ఉత్తానపాదుడికి చిన్న భార్య యందు ప్రేమ ఎక్కువ పెద్ద భార్య మీద కంటే. చిన్న భార్య చెప్పినట్టు వినేవాడు అన్నమాట. చివరికి పెద్ద భార్యని దాసీలాగా కూడా చూసేవాడు కాదు అని చెప్పుకోవచ్చు మనం. అందుకనే ఈమె ఆడింది ఆట పాడిందే పాటగా ఉంది చిన్న భార్య అయిన సురుచి. అలా తన పెత్తనాన్ని చలాయించుకుంటుంది అన్నమాట భర్త దగ్గర ఆ ఇంట్లోనూ. అయితే ఉత్తానపాదుడికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, సాధారణంగా గర్భం నుంచి బయటకు వచ్చే శిశువు తల ముందు బయటకు వస్తుంది, కాళ్ళు తర్వాత వస్తాయి. కానీ ఉత్తానపాదుడికి తాను ముందు కాళ్ళు బయటకు వచ్చినాయి, తర్వాత తల బయటకు వచ్చింది ఆ గర్భం నుంచి. అందుచేత ఆయనకి ఉత్తానపాదుడు అని పేరు పెట్టారనమాట. అయితే ఉత్తానపాదుడు భార్యల్ని ప్రేమించడంలో పక్షపాతం చూపించాడు కదా, అందుకని ప్రశాంత జీవనాన్ని గడపలేకపోయాడు అనమాట. ఎప్పుడైనా మనం పక్షపాతంగా వ్యవహరిస్తే మన జీవితంలో మనం ప్రశాంతంగా ఉండలేమనే సందేశం ఈ వాక్యం మనకు చెబుతుందన్నమాట. కాబట్టి పక్షపాతం అంటే ఏంటి? మనకి ఇష్టమైన వాడు అన్యాయం చేసినా వాడి పక్కన మాట్లాడటమే పక్షపాతం. కాబట్టి ఒక రోజున ఉత్తానపాదుడు తన చిన్న భార్య సురుచి కుమారుడైన ఉత్తమ ఒడిలో కూర్చుండబెట్టుకుని ముద్దాడుతున్నాడు. ఇంతలోనే ఆ సమయంలోనే ధ్రువుడు వచ్చాడు. అతను కూడా కూర్చోడానికి ప్రయత్నించాడు. కానీ ఉత్తానపాదుడే ఆ ధ్రువుణ్ణి చేరదీయటానికి చిన్న భార్య ఏమంటుందేమోనని సందేహించాడు అనమాట. అక్కడ చూశాడు చిన్న భార్యని, జంకాడు అనమాట తీసుకోవడానికి. అయితే వచ్చేసి కూర్చున్నాడు తొడల మీద. గబగబా సురుచి చూసింది, వచ్చేసి లాగేసింది అనమాట ధ్రువుణ్ణి. అయితే ఉత్తానపాదుడు ఈ చర్యనంతనా చూసి ఊరుకున్నాడు, కానీ కేకలేయలేకపోయాడు చిన్న భార్యని.
అది నీకు ఆ తొడ మీద కూర్చోడానికి, నీ తండ్రి తొడ మీద కూర్చోడానికి నీ అర్హత లేదు అంది. ఈ కుర్రోడు కదా, 5 ఏళ్ళోడు కదా, అందుకని ధైర్యం లేక ఏం మాట్లాడలేదు. ఇంటికి వచ్చి తల్లి దగ్గరికి వచ్చాడు. తల్లికి విషయం చెప్పాడు. తల్లి అంది, నాయనా నేను దాసీగా పనిచేయడానికి కూడా పనికిరానన్నట్టుగా మీ నాన్న నా పట్ల ప్రవర్తిస్తున్నారు, కాబట్టి నేనేం చేయలేను. నీకు శ్రీమన్నారాయణుడే దిక్కు, ఆ శ్రీమన్నారాయణుడే వేడుకో, అడవికి వెళ్ళి తపస్సు చేసుకోవాలి. సరే, ఆ అమ్మకి నమస్కరించాడు, తండ్రికి నమస్కరించాడు, అలాగే వెళ్ళి పిన్నికి కూడా నమస్కరించాడు. ఎవరైతే తనని తొడ మీద కూర్చోవద్దు, తన తండ్రి తొడ మీద కూర్చోవద్దు, నీకు అర్హత లేదు అని చెప్పిందో అలాంటి సవతి తల్లి దగ్గరికి వెళ్ళి ఆమెకు కూడా నమస్కరించి అప్పుడు అడవికి బయలుదేరాడు. అడవిలో ఆయనకి నారదుడు ఎదురయ్యాడు. ఈ ముక్కు పచ్చలారని మనిషిని చూసి నారదుడు, ఎందుకు వెళుతున్నావు అన్నాడు. ఎక్కడికి వెళుతున్నావు అన్నాడు. అంటే భగవంతుని సాక్షాత్కారం కోసం అన్నాడు ఆయన. సరే, కఠోర దీక్షకు నారదుడు సంతోషించాడు. ఓం వాసుదేవాయ నమః అని నారాయణ మంత్రాన్ని జపించమని మంత్రాన్ని ఇచ్చాడు. ఆ మంత్రాన్ని ఏకాగ్ర చిత్తంతో ధ్యానం పఠించు అన్నాడు, జపించమన్నాడు. సరే, ఆ ప్రకారంగానే ధ్రువుడు మధువనానికి వెళ్ళాడు. అక్కడ ఓం నమో వాసుదేవాయ నమః అంటూ మంత్రాన్ని జపిస్తున్నాడు, కఠోర తపస్సు చేస్తున్నాడు. ఇంతలో సూర్యచంద్రులు గతి తప్పే స్థితిలో, అంటే ఒక మొదటి మాసం ఏమో పళ్ళే తీసుకున్నాడు, రెండో మాసంలో దుంపలే తిన్నాడు, మూడో మాసంలో నీటిని మాత్రమే తాగాడు, నాలుగో మాసంలో కేవలం గాలిని మాత్రమే భోజనం చేస్తూ గాలిని పీలుస్తూ ఒంటికాలు మీద నిలబడ్డాడు. ఐదో మాసంలో మళ్ళీ భగవన్నామ స్మరణ చేస్తూ కఠోర తపస్సులో నిమగ్నమయ్యాడు అనమాట. ధ్రువుని ఘోర తపస్సుకు భూమి గజగజ వణికింది. సూర్యచంద్రాదులు గతులు తప్పారు. ఆ స్థితి ఏర్పడింది అన్నమాట. గతులు తప్పే స్థితి ఏర్పడింది. వాయు సంచలనం తగ్గింది. నారాయణుడు ధ్రువుని తపస్సుకు మెచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్య తేజస్సును చూచి ఈ ధ్రువుడు నమస్కరించాడు అనమాట. కళ్ళ వెంట ఆనంద బాష్పాలు రాలి ధ్రువుడికి. అలా ధ్రువుడికి కళ్ళ ఆనంద బాష్పాలు రాలి ఆ తర్వాత నిశ్చేష్టుడే నిలబడ్డాడు అనమాట. ఇక శ్రీహరిని స్తుతించడానికి సంకల్పం కలిగింది. నోటి నుండి మధుర వాక్యాలు నిగూఢ భక్తితో మిళితమై బయటకు వచ్చినాయి, విలీనమైపోయింది. అప్పుడు ధ్రువుని మనస్సులోని వేదాంత విషయాన్ని వాసుదేవుడు గ్రహించాడు. ఆయన గ్రహించిందే ఉంటుంది, అందరి మనసులోది గ్రహించగలడు కదా. అంటే ఆయన లోపల ఆ భావన ఉంది కానీ బయటికి చెప్పలేకపోయాడు అనమాట. ఆ సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి కనబడేటప్పుడు.
అప్పుడు ప్రేమ పూర్తుడైన ప్రహ్లాదుడిని, ఇది ధ్రువుణ్ణి, ప్రహ్లాదుడిని, శబరిని, అహల్యని ఎలా ఉద్ధరించాడో ఆ విషయం మన జగద్విదితమే కదా. ఎవరు విష్ణుమూర్తి ఎలా ఉద్ధరించాడో అలా అందుకనే ఈయన్ని కూడా ఉద్ధరిద్దామని ఈయన తల మీద ఆయన హస్తాన్ని ఉంచాడు. వెంటనే ధ్రువుడికి ఆత్మజ్ఞానం కలిగింది. వినయ విధేయతలు ఉట్టిపడగా ఇక మధుర పదజాలంతో శ్రీహరిని ఇలా స్తుతించాడు అనమాట. రెండు పద్యాలు ఇచ్చాడు, శేష పద్యం ఒకటి, తేటగీత ఒకటి. ఈ రెండు కలిపి ఒకే పద్యం కింద మనం పద్య భాగంలో చదువుకుంటూ ఉంటాం మన పాఠశాలల్లో. అయితే అక్కడ చదువుకున్న పద్యం కాదు, ఇదేదో కొంచెం ప్రత్యేకంగానే ఉంది, విందాం. సర్వేశ కల్పాంత సమయమునందు నీ అఖిల ప్రపంచంబునహరించి ఎనయంబు శేష సహాయుండవై శేష పర్యంకతలమున బవళించి యోగ నిద్రారతి నుండి నాభిసింధు స్వర్ణలోక కంజాత గర్భమందు చతుర్ముఖ సమర పుట్టించుచు రుచి నొప్పు బ్రహ్మస్వరూపి అయినా నీకు మృక్యదన్ అత్యంత నియమమొప్ప భవ్య చారిత్ర పంకజ పత్ర నేత్ర చిరశుభాకార నిత్యలక్ష్మీ విహార అవ్యయానంద అవ్యయానంద గోవింద ముకుంద అంటూ ఆయన్ని కీర్తించాడు ధ్రువుడు. అది విని ముగ్ధుడయ్యాడు శ్రీహరి. దీవిస్తున్నాడు శ్రీహరిని. ఏమనంటే శ్రీహరి దీవిస్తున్నాడు ఈయన్ని ఏమనంటే, అన్యులు పొందలేనటువంటి ధ్రువలోకాన్ని నీకు ప్రసాదిస్తున్నాను నాయనా, ఇంటికి వెళ్ళు, కొంతకాలం నీ తండ్రిలో కొంతకాలంలో నీ తండ్రి సన్యసించబోతున్నాడు, రాజ్యభారాన్ని మీద మోపుతాడు, కాబట్టి నువ్వు ప్రజారంజకంగా రాజ్యపాలన చేసి మని చెప్పి ఆయన అదృశ్యమయ్యాడు. అంటే వెంటనే మోక్షం ఇచ్చేయలేదన్నమాట, చక్కగా అనుభవించాల్సిన ఎన్నో అనుభవించు అన్నాడు. ఆ తర్వాత నా దగ్గరికి రావచ్చులే అని చెప్పాడు అనమాట. దైవాజ్ఞని పాటించాడు, ఇంటికి వెళ్ళాడు, గృహోన్ముఖుడయ్యాడు అనమాట ధ్రువుడు. అయితే ధ్రువుడు అడవికి వెళ్ళినప్పటి నుంచి పాపం ఉత్తానపాదుడు విచారగ్రస్తుడై ధ్రువుని కొరకు నిరీక్షిస్తూనే ఉన్నాడు. ఇంతలో నారదుడు వచ్చి, నీ కుమారుడికి ఏం ఇబ్బంది లేదు నాయన, చక్కగా భగవత్ సాక్షాత్కారం పొంది నీ దగ్గరికి వస్తాడు అని, మంచి కీర్తిని ఆర్జిస్తాడు అని చెప్పి ఆ ఉత్తానపాదుడిని కాస్త శాంతపరిచి వెళ్ళాడు నారదుడు.
అందుకని ఉత్తానపాదుడు ధ్రువుడి రాక కోసం ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు ధ్రువుడు వస్తున్నట్టు తెలిసింది. ఆయనకి మేళతాళాలతో స్వాగతం చెబుదాం అనుకున్నాడు. అలాగే చెప్పాడు. ఆయన వస్తున్నట్టు తెలిసి ఆ ధ్రువుడికి పట్టాభిషేకం చేసి తపస్సు వెళ్ళిపోయాడు అరణ్యానికి ఉత్తానపాదుడు. అంటే తండ్రి ఒడిలో కూర్చోవటానికి కూడా అర్హత లేని వాడు తండ్రి చేత ఆదరింపబడ్డాడు అన్నమాట. తర్వాత ఇక సురుచుడి కుమారుడు ఉన్నాడు కదా ఉత్తముడు, అతనికి వివాహం కాలేదప్పటికీ వేట కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక గంధర్వుడు యక్షుడు ఒకడు అతను చంపేశాడు. ఆ ఉత్తముని తల్లి అంటే ఈ సురుచి కూడా ఆ తర్వాత కొద్ది కాలానికి చనిపోయింది శోకతప్త హృదయంతో. ఆమె కూడా అలా. ఇక ధ్రువుడు తమ్ముడు మరణించాడు, పినతల్లి మరణించింది. తండ్రి ఏమో తన రాజ్యభారాన్ని ఈయనకు అప్పగించాడు, వెళ్ళిపోయాడు తపోవనానికి. కాబట్టి ధ్రువుడు సుంసుమార అనే ప్రజాపతి వలన, ఆ ప్రజాపతి అనుగ్రహం వలన ఇద్దరు కుమారుల్ని కన్నాడు. అంటే ఇద్దరు కుమారులను అనుగ్రహించాడు అనమాట సింసుమారుడైన వాడు. కల్పుడు, ఆ కుమారుల పేర్లు కల్పుడు అలాగే వత్సరుడు వీరు. ఆ తర్వాత ఒక పుత్రిక కలిగింది, వాయుపుత్రిక ఆమె, ఎలా అని ఆమె పేరు పెట్టారు. ఎలకు ఉత్కలుడు అనే కుమారుడు కలిగాడు. అలాగే ఎలకు సతీ మనోహర్ అనే కుమార్తె కలిగింది. అంటే ధ్రువుడి కుమార్తె అనమాట ఇది. అదే వాయు అనుగ్రహం వల్ల ఎలా సతీ మనోహర అదే ఎలని వివాహం ఆడాడు వాయుపుత్రికని. ఆ పుత్రికకి ఆమె అంటే ఈ ఎలా అనే భార్యకి ఉత్కలుడు సతీ మనోహర సంతానం కలిగింది. అక్కడ మరి సుంసుమార అనే ప్రజాపతి అనుగ్రహం వల్ల కల్పుడు సంవత్సరుడు అని ఇద్దరు పిల్లలు పుట్టారని చెప్పుకున్నాం కదా. ఇక ధ్రువుడు ప్రజలని కన్న బిడ్డల వలె చూసుకున్నాడు. కొంతకాలం అయిన తర్వాత తన తమ్ముడిని యక్షుడు చంపాడు కాబట్టి యక్షుల మీద దాడి చేశాడు. అప్పుడు ఆ చాలామందిని యక్షులను చంపిన తర్వాత స్వయంభూమను వచ్చాడు. వచ్చి, నాయనా ఇది తగదు, ఈ చావు పుట్టుకలన్నీ కొన్ని అన్నీ కూడా భగవంతుని అధీనంలో ఉంటాయి, కాబట్టి దాని ప్రకారంగా ప్రణాళిక నడుస్తుంది, ప్రకృతి ప్రణాళిక, కాబట్టి నువ్వు ఈ యుద్ధం చేసి యక్షులను చంపడం మంచిది కాదు అని చెప్తే ఆయన విరమించి ఆ యుద్ధాన్ని వెళ్ళిపోయాడు. తర్వాత ఆ తర్వాత కొంతలో రాజ్యభోగాలు అనిపించాడు. చివరికి విరక్తి వచ్చింది. కుమారుడు ఆయన ఉత్కలునికి అప్పగించాడు. బదరీనాథ్ ఆశ్రమానికి వెళ్ళాడు ధ్రువుడు. అక్కడ తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇంతలోనే గగన మార్గం నుంచి ఒక దివ్య విమానాన్ని పంపించాడు విష్ణుమూర్తి. ఆ విమానంలో ఉంచి వైకుంఠానికి వెళ్ళాడు. కొంతకాలం తర్వాత శ్రీహరిచే నిర్మించిన ధ్రువలోకానికి వెళ్ళి అక్కడ శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకున్నాడు అనమాట ధ్రువుడు. అదే ఆ ధ్రువలోకాన్నే నేడు మనం ధ్రువ నక్షత్రం అని పిలుస్తున్నాం అనమాట. నక్షత్రం అంటే సూర్యుడి కన్నా పెద్ద అన్ని. సూర్యుడు మనకు దగ్గరగా ఉంటాడు కాబట్టి, వాటికన్నా దగ్గరగా ఉంటాడు కాబట్టి అది పెద్దదిగా కనపడుతుంది అంతే. నక్షత్రాలు చిన్నగా ఒక చిన్న మన భారతీయ స్త్రీలు బొట్టు ధరించినట్టు చిన్న బొట్టును ధరించితే ఎంత ఉంటుందో అంతగా కనపడుతుంటే దూరంలో ఉండటం వలన. అవి భూమి కన్నా సూర్యుని కన్నా కొన్ని వేల రెట్లు పెద్దవి అనమాట. అది ధ్రువలోకం అలాంటిది. వివాహం మన భారతీయ సాంప్రదాయం వివాహం అయిన తర్వాత ధ్రువ నక్షత్రాన్ని చూపిస్తారు భార్యాభర్తలిద్దరికి. ఎందుకంటే ఆ ధ్రువుడు ఎలాంటి కీర్తిని గడించాడో అలా మీరు కూడా కీర్తి గడించండి, అలాగే విష్ణులోకాన్ని పొందండి, భార్యాభర్తలు ఇద్దరు ధర్మ మార్గంలో నడవండి అని చెప్పడం కోసం అన్నమాట. అది పురోహితుల ఆశయం. దైవభక్తి కలిగి ధర్మ మార్గంలో నడవండి అని చెప్పి ధ్రువతారని చూపిస్తారు. ధ్రువుడు చాలా కాలం రాజ్యపాలన చేశాడు. అతని కీర్తి ప్రతిష్టలు రాజుగారి కంటే కూడా అతను బాల్యంలో సంపాదించినటువంటి ఆ తపస్సు వలనే ఆయన కలిగిన 6 సంవత్సరాల ప్రాయంలోనే అదంతా సాధించాడు. అతని కీర్తి దానివల్లనే కలిగింది. అందుకనే ధ్రువతారగా వెలిగాడు. అతని పేరు ఆచంద్ర తారార్కం శాశ్వతంగా లోకంలో నిలిచిపోయింది. అంటే భౌతికంగా తను చాలించాడు, శరీరాన్ని పోగొట్టుకున్నా శాశ్వతంగా ధ్రువతార రూపంలో ధ్రువుడు మన హృదయాంతరాళాల్లో ఇప్పటికీ వెలుగుతూనే ఉన్నాడు. అందుకనే భగవద్గీతలో శ్లోకం ఉంది కదా, జాతస్య హి ధ్రువ మృత్యు ధ్రువం జన్మ మృతస్య తస్మాత్ పరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి అని. అంటే పుట్టేవాడికి చావు తప్పదు, చచ్చిన వాడికి పుట్టుక తప్పదు. ఈ చావు పుట్టుకలు లేనివాడు ఎవరు అంటే ధ్రువుడు. అలాంటి పవిత్ర జన్మని అందరం కోరుకోవాలి. చావు పుట్టుక లేని జన్మ అంటే మోక్షం. అదే అంటే మోక్షం ఎప్పుడు వస్తుందంటే బంధం విడుదలైనప్పుడు. బంధము అంటే మనం చేసే పాప పుణ్యాల యొక్క ఫలితమే బంధం. మనం పెళ్లి చేసుకున్నాం, భార్య వస్తుంది, అలాగే భర్త వస్తాడు, పిల్లలు వస్తారు, ఇదంతా బంధం. వీళ్ళందరినీ మరి పోషించాల్సిన బాధ్యత ఉంది, అదే బంధం. అలా పవిత్ర జన్మ మనకు కావాలంటే, మోక్షం కావాలంటే బంధం నుంచి విడుదలవ్వాలి. బంధం నుంచి విడుదలవ్వాలంటే నన్ను వదిలేసడం కాదు, వీళ్ళల్లో కూడా పరమాత్మని దర్శిస్తూ పరమాత్మకే సేవ చేసుకుంటున్నామనే భావంతో మన కర్తవ్యాన్ని వాళ్ళ పట్ల ఎలా నిర్వర్తించాలో అట్లా నిర్వర్తించడమే అది బంధరహితం. అది అలా మనం నడుచుకుని మనం భగవంతుని కృపకు పాత్రులవ్వటానికి ప్రయత్నించాలి. ఇది ధ్రువుని కథ మనకిచ్చే సందేశం. స్వస్తి.